హాయ్ ఫ్రెండ్స్, ఇది మాది కోడుమూరు ఏరియా. ఒక 3 ఎకరాలు డబ్బి బేడ నాటినాం ఫ్రెండ్స్. చూడండి, ఈ డబ్బి నాటుకుంటే ఫ్రెండ్స్ అప్పులు కరువులే, కష్టాలు కరువులే. ఇవి అసలు అనుకోని బాధలు తెచ్చిపెట్టాల మనిషికి. వాడంత మొగోడు మందాయి చావాలంటే దీన్ని నాటుకుంటే చాలు ఫ్రెండ్స్, బాగా బాగుపడతారు. ఈ బేడ నాటుకునే బదులు ఫ్రెండ్స్ ఇంత కొర్రలు వేసుకునేది మేలు. లేదా ఉరువు లే అనుకుంటే గడ్డి బాగా బీడి చేసుకొని ఒక జీవాలు మేపుకుంటే బాగుంటుంది. కానీ ఈ బేడ నాటుకుంటే ఫ్రెండ్స్ ఈ మిరప సుఖమే పోతే నాశనం అయిపోతారు ఫ్రెండ్స్. ఎవరన్నా పోతే ఇంకా చెప్పలేము, అది మనం ఎట్లా చెప్పనీకి కాదు. కానీ దీని భవిష్యత్తే దీనంత లంగ లేదు, దీనంత మనగాడు లేడు. కానీ ఒక్కసారి మనగాడైతే 10 మాటలు లంగ అవుతుంది ఇది. దీనమ్మ జనాలు అవతలోడు నాటుతున్నాడని మనం నాటాల్సిందే, కానీ వాడిది ఎవడు తింటాడో ఎవడు పోతాడో దీంట్లో అర్థమే కాదు. ఈ బేడ ఇది సన్నది కాదు, పిరం పెట్టుబడులు ఒక ఎకరాకి దాదాపు 2 లక్షలు అవుతుంది పెట్టుబడి. పెట్టుబడి పెట్టినా ఈ 10,000, 8,000, 12,000 అది మాత్రమే దింగుతుంది రేటు. నష్టాలకే కొరవలేదు ఫ్రెండ్స్. ఇది దీన్ని నాటుకుంటే ఇంకా చెప్పులు దండేసుకొని తిరగాల.